ప్రజలారా, మా ADMS company బండి 2 సంవత్సరాలు అయింది కొనుగోలు చేసి సారు. బండి కూడా పిల్లకాయలు తోయేశారు, నుజ్జు నుజ్జు అయిపోయింది. మేమైతే సర్వీస్ చేయలేము, రిపేర్ చేయలేము అని చెప్పన్నాము. సారు బలవంతంగా బండి మా దగ్గర రెడీ చేయించాడు. మా బండి ఎంత వర్త్ ఉండదో చూడండి. బండి కండిషన్ కానీ మాది బండి అసలు నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. సార్ మాటల్లోనే ఒకసారి వినండి, బండి ఎట్లున్నది అసలు చూడండి. బండి అసలు దారాలు కాదు, షాకబ్జార్లు చూడండి, కట్టి మాదిరి మేము పెట్టున్నాము. సార్ మాటల్లోనే రెండు మాటలు. సార్ రండి సార్, ఒకరి దగ్గర రండి సార్. సార్ చెప్పండి సార్.
సార్, బండి తీసి 2 ఇయర్స్ అయిపోయింది సార్.
ఓకే.
పెట్టింది బండి రిపేర్కి వచ్చింది, మీ కాడకు వచ్చి తెచ్చి పెట్టాము, మీరు చేయలేమని చెప్పారు. కానీ చేసి రెడీ చేసి మాకు ఇస్తున్నారు సార్, సంతోషం సార్.
బండి ఇంత కండిషన్లో కూడా మీరు వాడతా ఎట్లుండదు సార్ బండి?
అవును సార్, అది పిల్లలు తోసేసి బండి పడిపోయింది, అన్ని పార్ట్లు పార్ట్లు ఇరిగిపోయినా మీరు రెడీ చేయించారు, చాలా సంతోషం.
బండి బాగుంది సార్.
బాగుంది, బాగుంది సార్.
ప్రజలారా, మా ADMS company బండి చూడండి, నుజ్జు నుజ్జు అయిపోయినా కూడా మేము చేయలేమన్నా కూడా సారు అడిగి చేపించుకున్నాడు, పోతున్నాడు. బండి ఏ కంపెనీ, మా కంపెనీ ADMS company బండ్లు ఇంత వర్తబుల్గా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా మీనాక్షి ఎలక్ట్రమ్ ADMS showroom వద్ద ADMS E bikes కొనుగోలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మందల బాలాజీ. Thank you.